పాక్ సరిహద్దు రాష్ట్రాలు 6 రాష్ట్రాలు ఉన్నాయి. పంజాబ్ కానీ, హర్యానా కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, చండీగఢ్ కానీ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలు. ఈ 6 రాష్ట్రాలతో పాటు 244 జిల్లాలలో మాక్ డ్రిల్స్ ఎందుకు నిర్వహిస్తున్నది భారత ప్రభుత్వము అనేది ఒక ఆలోచన చేస్తే, అంటే ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి, ఈ ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో తుంగలో తొక్కడానికి ఇదొక ఆపరేషన్ సింధూర్ను భారత్ ఒక అవకాశంగా సద్వినియోగం చేసుకుంటుందని చెప్పవచ్చు.
హ్మ్.
ఎందుకంటే యుద్ధ సమయాల్లో ప్రజలను సమాయత్తం చేయడానికి, ఒక యుద్ధ శైలిని వస్తే ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేయాలి అనే విషయంలో భారత్ ఇంతకంటే మంచి సమయం రాదు అని ఆలోచిస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలైన అమెరికా మన భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య సమన్వయం చేశామని చెప్తుంది. మరి ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధాలకు, యుద్ధ వాతావరణ పరిస్థితులకు దూరంగా ఉండాలని చెప్తున్నాయి. కానీ ఆ ప్రాతిపదికను చూస్తే నియమ నిబంధనలకు కట్టుబడని దేశం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఒక పాకిస్తాన్ ఒక్కటే. మరి సరిహద్దు జిల్లాలలో, సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ నిర్వహించడం వల్ల ఈ ఉగ్రవాదులకు వెన్నులో వణుకు పుట్టి వెనక్కు తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అరే భారత్ మీద దాడులు చేయాలంటే పాకిస్తాన్ భయభ్రాంతులకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అమర్నాథ్ యాత్ర కూడా ప్రారంభమవుతుంది, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ సమయంలో మాక్ డ్రిల్ అనేది నిర్వహిస్తే పాక్ ఉగ్రవాదులను అరికట్టవచ్చు, పాక్ ఉగ్రవాదుల్ని భూస్థాపితం చేయొచ్చు. ఇది ప్రపంచ దేశాలకు ఒక హెచ్చరిక. ఎందుకంటే ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను ఏ దేశాలైతే ప్రోత్సహిస్తున్నాయో, ఉగ్రవాద స్థావరాలను ఏ దేశాలైతే కాపాడుతున్నాయో, ఉగ్రవాద సంస్థల యజమానులను ఏ దేశాలైతే కాపాడుతున్నాయో ఆ దేశాలకు ఒక హెచ్చరిక జారీ చేయాలి. ఈ ఆపరేషన్ సింధూర్ని ఆదర్శంగా తీసుకొని మన భారతదేశంలో మాక్ డ్రిల్ నిర్వహిస్తే ప్రజలు సమాయత్తం అవుతారు. దేశ ప్రజలందరికీ కూడా భారత ప్రభుత్వం ఒక మంచి శుభ సందేశాన్ని అందించినట్లుగా ఉంటుంది. భారతదేశ సార్వభౌమత్య సమగ్రత్వాన్ని కాపాడినట్లుంటుంది. ఎందుకంటే భారతదేశాన్ని మన భిన్నత్వంలో ఏకత్వం ఉన్నాం. భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఏకైక దేశం భారతదేశం. భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక జాతులు, అనేక వర్గాలు ఎటువంటి భావ భేషజాలు లేకుండా జీవిస్తున్నారంటే అది భారతదేశం యొక్క సార్వభౌమత్వం, సమగ్రత. అటువంటి జాతీయ ఔన్నత్యం కలిగిన భారతదేశంలో ఈ ఉగ్రవాదం అనేది ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, పంజాబ్ సరిహద్దు రాష్ట్రాలను చూసుకున్నట్లయితే ఇక్కడే ఉగ్రవాదం అనేది మితిమీరి పెరుగుతుంది. దానికి కారణం ఒక ఈ ఎవరైతే ఈ ఉగ్రవాదుల్లో ఎక్కువ మంది పని చేయలేక, ఎక్కువ మంది ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళను ఆసరాగా తీసుకొని పాకిస్తాన్ వారి యొక్క సైన్యాల్లో చేర్చుకొని భావి భవిష్యత్తు గల నిరుద్యోగుల జీవితాన్ని ఉగ్రవాద కోరల్లో నింపివేస్తుంది. కాబట్టి ప్రపంచ దేశాలు కూడా ఒక్కటే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఏకైక దేశం కాబట్టి ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించాలంటే తప్పనిసరిగా ప్రభుత్వానికి చేయూతగా భారతదేశ ప్రజలు కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది.
గ్యాప్లో.
ఓకే.
అందుకే భారత యుద్ధ సమయాల్లో అననుకూల పరిస్థితుల్లో ప్రజలను అప్రమత్తం చేయడానికే బహుశా భారత ప్రభుత్వం మాక్ డ్రిల్ చేస్తున్నట్లుగా ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల యొక్క సమాచారాన్ని బట్టి తెలుస్తున్నది.
ఎస్, ఒకసారి అరవింద్ గారితో మాట్లాడదాం కాంగ్రెస్ పార్టీ నుంచి. అరవింద్ గారు నమస్తే అండి.